కామారెడ్డి జిల్లా రాజంపేట మండల కేంద్రంలో అంజిమ్మ అనే మహిళ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. మండల కేంద్రానికి చెందిన మాజీ బీఆర్ఎస్ నాయకుడు జూకంటి మోహనరెడ్డి తనతో సహజీవనం చేయడంతో కుమారుడు జన్మించాడని వెల్లడించిన అంజమ్మ గతంలో నుంచి ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో భర్త పేరు జూకంటి మోహనరెడ్డి పేరు ఉందని తెలిపారు. అంజమ్మ గత నెల రోజుల క్రితం రేషన్ కార్డు, ఆధార్ కార్డుల నుంచి మోహనరెడ్డి పేరు తొలగించి పేరు శివరాములు అనే వ్యక్తి పేరు పెట్టించి మోహనరెడ్డి తన కుమారుడిని మోహనరెడ్డి తండ్రి అని ఆందోళనకు దిగారు. అంజమ్మ తనకు న్యాయం చేసే వరకు ఆందోళన విరమించేది లేదన్నారు. భీష్మించు కూర్చున్నారు.
పెద్దమ్మ శివరాముడు అంటే తండ్రి ఎవరు? నాకు ఆధార్ కార్డు చూడు చూడు ఆ చూడు చూడు నాకు ఆధార్ కార్డు కూడా తెప్పిస్తారు, ప్లాట్ అమ్ముకుంటాడు, ముగ్గురు పిల్లలు తెప్పిస్తారు, మళ్ళా కొడుకు కట్టాడు, వేరే పేరు పెడతాడు, అడు ఓడ కావాలి. ఏం టెస్ట్ కావాలి? ఎస్ఐలను అందరినీ జేబులో పెట్టుకుంటాడు మోహన్ రెడ్డి. ఎస్ఐని కానీ వాళ్ళని కానీ ఎంతమంది ఎస్ఐలు అంతమందిని జేబులో పెట్టుకుంటాడు మోహన్ రెడ్డి. ఈ ఊళ్ళే ఈ ఊళ్ళే నాకు న్యాయం జరగాలంటే మీరే, మీకు నమస్కరించుతున్నా. దయచేసి నాకు ఇల్లు లేదు, మాకు నాన్న లేడు, ఎవరు లేరు. పదకొండు తారీఖు నాడు కేసు చేసిన, అట్లా కూడా ఇంకా చర్య తీసుకుంటలేరు వీళ్ళు ఎస్ఐ. మళ్ళా డిఎన్ఏ టెస్ట్ చేయించమంటే అట్లా డిఎన్ఏ టెస్ట్ రమ్మంటాను నేను, అసలేడు. మన కేసు నమోదు చేస్తే చేస్తామా అన్నాడు, ఊకున్నాడు. ఆయన శివరంలో పెట్టిండు నా భర్త మోహన్ రెడ్డి. శివరంలో అంటే వాళ్ళు తీసుకురా అంటున్నా. ఈడు మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు నీకు ఏం కావాలి అసలు న్యాయం?
నాకు డిఎన్ఏ టెస్టులు కావాలి, ఆధార్ కార్డులు కావాలి మెయిన్.